శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం గుహా ప్రవిష్టాధికరణంలో రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో మనిషి మరణించిన తర్వాత ఉంటాడని కొందరు, ఉండడని కొందరు అంటారు, సంశయం కదా, దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇలా వరాల్లో మూడో వరం అని ఇట్లా చెప్పి ప్రశ్నించడం చేత జీవుని విషయం ప్రతిపాదించాల్సిందే. జీవ పరమాత్మలైతే జీవుని కంటే విలక్షణంగా పరమాత్మ ప్రతిపాదించినట్లు అవుతుంది కదా. ధర్మ ధర్మాల కన్నా భిన్నంగా, భూత భవిష్యత్తుల కంటే భిన్నంగా కూడా అన్నిటికీ అతీతంగా ఏది చూస్తున్నామో అది చెప్పు, అలా ప్రశ్నించారు కాబట్టి అలా చెప్పవలసి వచ్చింది, అదే చెప్తున్నాం ఇప్పుడు. ఇలా ఆక్షేపణ చేసే వాళ్ళకి ఇలా చెప్తున్నారు అనమాట. ఇలా ఇలా రెండు పక్షాలు కుదరవు. కర్మ వల్ల ఏర్పడిన లోకంలో అనగా దేహంలో వల్లే దేహమే దేహమే అనుభవిస్తుంది చెప్పడం వల్ల ఇది కర్మఫల భోగం ఉంటే ఆ క్షేత్రజ్ఞుడు అంటే జీవుడు అని అనుకున్నాం కదా. ఆ జీవుడికి బుద్ధికి అట్లా ఉంటది, కుదరదు. కుదురు జీవునికి కుదురుతుంది కానీ అచేతనమైన బుద్ధికి కుదరదు. అది ఈ అన్నిటితో పాటే కర్మఫలం జీవుడే అనుభవిస్తాడు. బుద్ధి క్షేత్రజ్ఞులు అనేది ఒక పక్షమే అనేది పక్షం అయితే కుదరదు. ఎందుకంటే ఈ అది క్షేత్రజ్ఞుడు అంటే పరమాత్మలు అనే పక్షం కూడా కుదరదు. అది జీవుడే అనుభవిస్తాడు. బుద్ధి ఎన్ని కుహరంలో పరమాత్మ ఉంటాడు. పరమాత్మ చేతడే గాని మంత్రం, ఒక మంత్రం ఉంది కదా, అనస్యన్నోన్యోభి చాకశీతి అని మంత్రం ఉండటం వల్ల మంత్రంలో కూడా కర్మఫల భోగం పరమాత్మ కుదరదని చెప్పారు కదా. కర్మఫల భోగం సంబంధం ఉండదని చెప్పుకొచ్చారు రెండు వర్ణకంలో. ఇప్పుడు ఇంకొక వర్ణకం చదువుకుంటున్నాం. అత్రేతి ఇక్కడ చెప్పబడుచున్నది, ఇది దోషం కాదు. చాలా మంది వెడుతున్నప్పుడు వాళ్ళలో ఒకనికే గొడుగు ఉన్నా గొడుగుల వాళ్ళు వెడుతున్నారు అని చాలా మందిని శత్రువులుగా పేర్కొనడం, చాలా మందికి శత్రుత్వం ఆరోపించడం కనబడుచున్నది. అట్లే అనుభవిస్త అనుభవిస్తున్నది ఒకరే అయినా ఇద్దరు అనుభవిస్తున్నట్టు చెప్పబడవచ్చును. లేదా జీవుడు అనుభవిస్తున్నాడు, ఈశ్వరుడు అనుభవింప చేస్తున్నాడు. ఆ విధంగా అనుభవింప చేస్తున్నవాడు కూడా అనుభవిస్తున్నాడని చెప్ చెప్పబడుతున్నాడు. వండింప చేసేవాడిని కూడా వంట చేస్తున్నాడు అనటం ప్రసిద్ధిలో ఉంది కదా. కరణానికి అంటే ఒక సాధనం, కర్తృత్వం ఆరోపించడం వల్ల అంటే అచేతనంగా ఉన్న బుద్ధి అనుభవించకపోయినా అనుభవించడానికి సాధనంగా ఉంది కానీ దాన్ని కూడా కర్తగా భావించడం వల్ల బుద్ధి క్షేత్రజ్ఞుని కూడా గ్రహించవచ్చు. కట్టెలు వండుతున్నాయి ఇత్యాది ప్రయోగాలు ఉన్నాయి కదా. వండటానికి కట్టెలు సాధన మాత్రమే అయినా సరే బాగా వండటం చేత బాగా వంట మండటం వల్ల వంట బాగా అవుతుంది. వంట చాలా అనాయాసంగా జరుగుతున్నదని సూచించడానికి కట్టెలు మండుతున్నాయి వండుతున్నాయి అన్నట్లు బుద్ధి అనుభవిస్తున్నదని చెప్పడంలో తప్పు లేదు.
ఆధ్యాత్మిక అధికారంలో శరీరాన్ని గురించి మాట్లాడే ప్రకరణలో కర్మఫలం అనుభవించే వాళ్ళు ఇద్దరు మరెవరు సంభవించరు కదా. అందువల్ల బుద్ధి జీవుల జీవ పరమాత్మ సంశయం ఏం ప్రాప్తించింది అంటే ఏమంటే బాగుంటుంది అని క్వశ్చన్. బుద్ధి క్షేత్రజ్ఞుడి ఎందువల్లంటే గుహాం ప్రవిష్టో అని విశేషణం ఉండటం వల్ల శరీరం గుహ అనుకున్నా హృదయం గుహ అనుకున్నా రెండు విధాలా కూడా గుహను ప్రవేశించిన వాళ్ళు బుద్ధి జీవులని చెప్పడం కుదురుతుంది. మరొక విధంగా చెప్పడానికి అవకాశం ఉన్నప్పుడు సర్వగతమైన బ్రహ్మ ఏదో ఒక ప్రదేశంలో ఉంటుంది అని చెప్పడం యుక్తం కాదు. సుకృతస్య లోకే అని అక్కడ ఉన్నవాళ్ళు కర్మకు లోబడిన వాళ్ళే అని చూపుతున్నది. పరమాత్మ అయితే సుకృతానికి గాని దుష్కృతానికి గాని గోచరంలో ఉండడు కదా, సుకృత దుష్కృతాతీతుడు కదా. నా కర్మన వద్దతేనో కనీయాన్ అంటే పరమాత్మ కర్మ కర్మ చేత వృద్ధి పొందడు క్షీణించడు అని శృతి చెప్పుచున్నది. చేతన చేతనాలు నీడ ఎండల వలె పరస్పర విలక్షణమైనవి గాని వాటిని ఛాయ తపో అని నిర్దేశించడం యుక్తంగా ఉంటుంది. అందుచేత ఈ శృతి వాక్యంలో బుద్ధి క్షేత్రజులే చెప్పబడుచున్నారు అని ప్రాప్తించగా చెప్పుచున్నాం అని చెప్పి దానికి వివరణగా మళ్ళీ వెనకట అధికరణలో మృత్యు శబ్ద సంవిధానం వల్ల బ్రహ్మ క్షేత్రాధికమైన చరాచర జగత్తని అర్థం చెప్పి సంహర్త అంటే ఈశ్వరుడని చెప్పబడింది. ఇక్కడ కూడా పిబంతో అనే శబ్దం ఉండటం చేత ఈ వాక్యం బుద్ధి జీవపరం అని చెప్పడం చేత ఈ రెండు అధికరణాలకి దృష్టాంత సంగతి అని చెప్తున్నారు. ఈ వర్ణకం గురించి మళ్ళీ వివరంగా ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నారంటే గొడుగులు వేసుకుని చాలా మంది వెళ్తాం వల్ల వెళ్తున్నప్పుడు కొంతమంది వేసుకోకపోయినా సరే చాలా మంది గొడుగులు వేసుకుని వెళ్తున్నారని ఎట్లా చెప్తామో అలాగే ఇక్కడ అనుభవిస్తున్నది కూడా ఇద్దరు అనుభవిస్తున్నట్టు చెప్పబడుతుంది. కానీ జీవుడే అనుభవిస్తున్నాడు, ఈశ్వరుడు అను అనుభవింప చేస్తున్నాడు. ఈ విధంగా అనుభవించేస్తున్నాడు కూడా అనుభవిస్తున్నాడు అని చెప్తున్నారు. వండింప చేసే కూడా వండింప చేసే అతను కూడా వంట చేస్తున్నాడు అనటం ఎంత ప్రసిద్ధమో ఆ అలాగే ఆ సాధనానికి ఈ కర్తృత్వం ఇలా విధంగా బుద్ధి అనుభవించపోయినా అనుభవించడానికి సాధనంగా ఉంది కదా, దాన్ని కూడా కర్తగా భావించడం వల్ల బుద్ధి క్షేత్రజులను కూడా గ్రహించవచ్చు. అలాగే కట్టెలు వండుతున్నాయి అంటాం, అట్లా ఎలాగా అది బాగా మండుటం వల్ల వంట కట్టెలు బాగా జరిగినట్టు అలా కట్టెలు వండుతున్నాయని ఎలా అంటామో బుద్ధి అనుభవిస్తున్న చెప్పడంలో కూడా తప్పు లేదని భావం. ఆధ్యాత్మిక అధికారంలో శరీరాన్ని గురించి మాట్లాడేటప్పుడు కర్మఫలం అనుభవించే వాళ్ళు ఇద్దరు మరెవరు సంభవించరు. అంటే బుద్ధి జీవులు జీవ పరమాత్మల అని సంశయం కదా, ఏమంటే బాగుంటుంది అంటున్నారు. ఇక్కడ బుద్ధి క్షేత్రజులను ఎందువల్లంటే ఎందుకంటే శరీరం గుహ అనుకున్నా హృదయం గుహ అనుకున్నా కూడా రెండు విధాలు కూడా గుహను ప్రవేశించిన వాళ్ళు బుద్ధిజీవులు అని చెప్పడం కుదురుతుంది. మరో విధంగా అవకాశం ఉన్నప్పుడు సర్వగతమైన అంటే సర్వవ్యాప్తంగా ఉన్న బ్రహ్మ ఏదో ఒక ప్రదేశంలో ఉంటుందని చెప్పడం యుక్తం కాదు. సర్వవ్యాప్త సర్వం సర్వవ్యాప్తం కదా అది. అక్కడ ఉన్న వాళ్ళు కర్మకు లోబడిన లోబడినట్లు ఎలా చెప్తున్నామో, పరమాత్మ అయితే సుకృతానికి కానీ దుష్కృతానికి కానీ గోచరంలో ఉండడు. అతను సుకృతాతీతుడు అంటే గుణాతీతుడు కదా. పరమాత్మ కర్మచేత వృద్ధి పొందడు, క్షీణించడు కూడా అని శృతి చెప్తుంది కదా. ఆ చేతనాలు అచేతనం అంటే కదలిక కదల కద కదులుతాడు, కదలకుండా ఉంటాడు. అంటే నీడ ఎండ రెండు కూడా పరస్పర పరస్పర విలక్షణమైనవి కదా. అయినా సరే అలా చెప్పటం ఛాయా తప్పు అంట ఒక యుక్తంగా ఉంటుంది. అందుచేత శృతి శృతి వాక్యంలో బుద్ధి క్షేత్రజ్ఞులే చెప్పబడుతున్నారు. వెనకట అధికరణలో మృత్యు శబ్దం చెప్పటం గురించి మృత్యు ఉందా లేదా అట్లా అని చెప్తున్నప్పుడు బ్రహ్మ బ్రహ్మక్షత్రాధికారంలో చరాచర జగత్తంతా అని చెప్పినట్టు అర్థం. సంహర్త ఈశ్వరుడు అని చెప్పినట్టు కదా, తిరు అంతర్లో లయమైపోతారు అన్నట్టు. ఇక్కడ కూడా శబ్దం ఇలా పిబంతో అని శబ్దం ఉండటం వల్ల ఈ వాక్యం బుద్ధి జీవవరం పరం అని చెప్పడం చేత ఈ రెండు అధికరణాలకి దృష్టాంత సంగతి బుద్ధి జీవ జీవుల్లోనే కదా బుద్ధి ఉండేది అని చెప్పడం చేత ఈ అధికరణాలు కూడా ఒక దృష్టంగా చెప్పినట్టు అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా చాలా ఉంది, రేపు చదువుకుందాం. రెండో భాగంగా చదువుకున్నాం గృహ ప్రవిష్టాధికరణంలో రెండో భాగం.